వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం కొవ్వొత్తుల తయారీలో ఉపయోగించేది మైనం. 1 నిలువు చెలిమి మైత్రి. 2 నిలువు నీడ ఛాయ. 7 అడ్డం ఆమె పాటలు పాడుతుంది గాయని. 8 నిలువు ఆశకు వ్యతిరేకం నిరాశ. 13 అడ్డం రాములవారి గుడి రామాలయం. 10 నిలువు సహాయంగా సాయంగా. 9 అడ్డం ఇంట్లో సారాను ఇముడ్చుకున్న భాగం వసారా. 4 నిలువు కథ కన్నా బాగా పెద్దది నవల. 3 అడ్డం అంచు శిఖరం అగ్రభాగం కొన. 5 నిలువు శిబిరం డేరా. 5 అడ్డం నిశితమైన చూపు కలిగిన పక్షి శ్యేనం డేగ. 11 అడ్డం అర్చన ఆరాధన పూజ. 6 నిలువు విత్తనం గింజ. 17 అడ్డం శంక సందేహం సంశయం. 18 అడ్డం నీళ్ల తొట్టి గోలెం గాబు. 19 నిలువు పంకం బురద. 27 అడ్డం భీముడి ఆయుధం గద. 27 నిలువు గతించిన గడచిపోయిన గత. 31 అడ్డం తనయ దుహిత.
14 నిలువు కనిపించకుండా పోలేదు, అదృశ్యమవలేదు, మాయం కాలేదు. 23 అడ్డం దేహం, కాయం. 26 అడ్డం క్షీరమే, పాలే. 17 నిలువు సైగ, సంజ్ఞ. 21 అడ్డం నాలుక, రసజ్ఞ. 22 నిలువు కొంతమంది ఒకచోట కలిసి మాట్లాడుకోవడం, సమావేశం. 30 అడ్డం లక్షలో పదో వంతు, 10,000. 25 నిలువు ఒక నది, తపతి. 7 నిలువు శకటం బండి, గాడి. 12 అడ్డం పచ్చళ్ళు నిల్వ చేయడానికి ప్రత్యేక పాత్ర, జాడి. 12 నిలువు శక్తి ఉత్సవం, జాతర. 16 అడ్డం ఎండ్రకాయ, పీత. 24 అడ్డం జాకెట్టు, రవిక. 11 నిలువు గుడిసెలు, పూరిపాకలు. 15 అడ్డం చెంత దాపు చేరువ, దరి. 20 అడ్డం హస్తం, పాణి. 28 అడ్డం కుడి ఎడమైన అర్ధాంగి, ఆలు తిరగేసి రాయాలి. 29 నిలువు నెలవు ఆటపట్టు, ఆలవాలం. 35 అడ్డం వదిలిపెట్టవా, వదలవా. 33 నిలువు త్వరగా వచ్చేయ్, తొందరగా రా. 44 అడ్డం దశరథ తనయుడు, రాముడు.
41 నిలువు తెల్ల కలువ కుముదం. 40 అడ్డం లంక భూముల్లో పండించే ఈ ఆకు మహాఘాటుగా ఉంటుందని ప్రతీతి. లంక పొగాకు. 38 నిలువు జ్వరంతో చేసే ఉపవాసం లంకణం. 32 నిలువు మంచుకొండ హిమాచలం. 37 అడ్డం తమిళనాడులోని ఈ పర్వతం పక్కనే రమణ మహర్షి ఆశ్రమం ఉంది. అరుణాచలం. 34 నిలువు తొలిదుక్కి ఏరువాక. 42 అడ్డం సమస్తం సకలం. 43 నిలువు పరికిణి లంగా. 47 అడ్డం దెబ్బ క్షతం గాయం. 42 నిలువు నిజం సత్యం. 46 అడ్డం రోజు నిత్యం. 36 నిలువు అద్దం దర్పణం. 39 అడ్డం దయ కారుణ్యం నెనరు కార్పణ్యం. 45 అడ్డం అడ్డం 26తో భూస్వామి దగ్గర జీతగాడు. అడ్డం 26 పాలే భూస్వామి దగ్గర జీతగాడు పాలేరు. కాబట్టి 45 అడ్డం రు. 48 అడ్డం అడ్డం 45తో తాపసి. అడ్డం 45 రు తాపసి అనగా ఋషి. కాబట్టి 48 అడ్డం షి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.